నల్గొండ పార్లమెంటు స్థానానికి కూడా మంచి డిమాండ్ ఉన్నది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా దక్షిణ తెలంగాణలో అన్ని అసెంబ్లీ స్థానాలు congress పార్టీ గెలుచుకున్నది, మంచి ఊపులో ఉన్నది. మూడు నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. నల్గొండ స్థానం కూడా మంచి డిమాండ్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి టికెట్ వచ్చినా వాళ్ళు గెలుస్తారనే ధీమా ఉన్నది, ఆ ఆశలు ఉన్నాయి. సో నల్గొండ నుంచి ఎవరు ఆశిస్తున్నారు అనుకుంటే ముఖ్యంగా పటేల్ రమేష్ రెడ్డి ఆశిస్తున్నాడు. పటేల్ రమేష్ రెడ్డి రేవంత్ రెడ్డికి సన్నిహితుడు. ఆయన సూర్యాపేటలో రెండుసార్లు టికెట్ ఆశించిండు కూడా. మొన్న కూడా సూర్యాపేట అసెంబ్లీ టికెట్ ఆశించిండు. కాకపోతే రామిరెడ్డి దామోదర్ రెడ్డికి ఈసారి కూడా ఇవ్వాల్సి వచ్చింది. పటేల్ రమేష్ రెడ్డికి ఎంపీగా పోవడానికి అవకాశం ఇస్తామని ప్రామిస్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో జానారెడ్డి పెద్ద కొడుకు రఘువీర్ రెడ్డి కూడా ఆశలు పెట్టుకున్నట్టుగా అనిపిస్తున్నది. అయితే జానారెడ్డి కొడుకు ఇంతకుముందు మిర్యాలగూడ అసెంబ్లీ నుంచి పోటీ చేయాలనే ప్రయత్నాలు చేసిండు. కాకపోతే జానారెడ్డి కొడుకులు ఇద్దరికి ఒకేసారి ఇవ్వడం వీలు కాదనేది ఒకటి. తర్వాత రఘువీరు డైరెక్ట్ జన సంబంధాలు లేవు, మిర్యాలగూడలో కూడా ఆయన యాక్టివిటీస్ లేవు, ఇది విమర్శలకు తావిస్తుంది, నష్టానికి దారితీస్తుందని ఆలోచించుకొని అక్కడ ప్రజాబలం ఉన్నటువంటి బిఎల్ఆర్కి ఇచ్చారు. ఆ సక్సెస్ఫుల్గా ఆయన గెలిచిండు కూడా. సో ఒక congress పార్టీ ఆ విషయంలో మంచి నిర్ణయమే తీసుకున్నది. కానీ రఘువీర్ కూడా చట్టసభల్లోకి పోవాలన్నటువంటి ఆలోచన ఉన్నది. ఆల్రెడీ తమ్ముడు ఇప్పుడు నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా గెలిచిండు కాబట్టి ఆయన ఎంపీగా పోవాలనే ఆలోచన ఉన్నది. అయితే నా nalgonda mp స్థానం మీద ఆయన కన్ను వేసినట్టుగా తెలుస్తుంది. అయితే పటేల్ రమేష్ రెడ్డికి హామీ ఇచ్చారు. కొంతవరకు రఘువీర్ కూడా రేవంత్ రెడ్డితో ఉన్న సంబంధాల దృష్ట్యా ఈయన కూడా ఆశిస్తున్నాడు. వీళ్ళిద్దట్లో ఎవరికో ఒకరికి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఇద్దట్లో ఏమిటంటే పటేల్ రమేష్ రెడ్డి ఏమో సూర్యాపేట కాన్స్టిట్యున్సీ వరకు జనంలో బాగా తిరిగిండు. ఆయన మంచి వక్త కూడా, చాలా డిబేట్స్లో కూడా పాల్గొంటున్నాడు, ఆయన మంచి స్పీకర్. కానీ రఘువీర్ ఎక్కడ అది కనబడతలేదు. రఘువీర్ రఘువీరు సైలెంట్గా ఉంటున్నాడు. రేవంత్ రెడ్డి సన్నిహితుడు, జానారెడ్డి కొడుకు అన్నటువంటి ఆ రెండు మాటలు తప్ప రఘువీరు జనంలో తిరిగినట్టుగా కనపడతలేడు. కానీ ఆయనకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సు, ఆయనకు ఉన్నటువంటి ఆర్థిక బలాన్ని ఉపయోగించుకొని ఆయన టికెట్ పొందాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ప్రజాబలమా, ఇన్ఫ్లుయెన్సా, రేవంత్ రెడ్డి ఎటువైపు మొగ్గుతాడు అనేది ఆ టైం వరకు తెలుస్తుంది.